హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజైతే నేను ఇంటి పెరట్లో వర్మీలను ఎలా ఆకర్షించాలి, ఎలా పెంచుకోవాలనే దానిపైన ఒక ప్రయోగం చేస్తున్నాను. దీనికోసం మనం ఒక 2 బెల్లపుంటలను అయితే తీసుకోవాలి. ఫస్ట్ ప్రయోగం కాబట్టి 2 బెల్లపుంటలతో స్టార్ట్ చేస్తున్నాను. వీటిని ఇలా మెత్తగా దంచుకోవాలి. దంచుకొని దీన్ని ఒక గ్లాస్ వాటర్లో అలా నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకొని పక్కన పెట్టేసి అది దాని ప్రాసెస్ అది అవుతుంటుంది. అంతలోపు మనము మనకు అవసరమైన ఇంకొక ఐటెం పేడను తీసుకురావాలి. ఈ పేడ ఇప్పట్లో ఎక్కడ మనకు కరువు అయిపోయింది కాబట్టి కొంచెం అక్కడ ఇక్కడ సెర్చ్ చేసి మా ఇంటి దగ్గరలో ఒక ఆమె దగ్గర అయితే కలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ పెరట్లో ఒక చెట్టు మొదల్లో ఈ బెల్లపు నీటిని ఇలా చిలకరించుకోవాలి. నీట్గా చిలకరించేసుకుని దీనిపైన ఒక నీట్గా చిలకరించేసి దీనిపైన ఒక న్యూస్ పేపర్ నుంచాలి. న్యూస్ పేపర్ నుంచేసి దీని మీద ఆల్రెడీ మనం కలెక్ట్ చేసుకున్న పేడను ఇలా నీట్గా పేర్చుకోవాలి. పేర్చుకున్న తర్వాత ఈ పేడ వాసనకి మట్టిలో ఉన్న వర్మి అంతా బయటికి ఆకర్షితం అవుతుందన్నమాట. దీనికోసం ఇలా పేర్చుకుని దీనిపైన ఒక గోనె సంచిని పెట్టేసి దానిపైన వాటర్ వేయాలి. రోజు ప్రతిరోజు ఉదయము సాయంత్రం, ఉదయము సాయంత్రం మర్చిపోకుండా వేస్తూనే ఉండాలండి. ఇలా ఒక 21 డేస్ చేయాలని చెప్పారు. సరే అని 21 డేస్ వరకు ఇలా ప్రతిరోజు ఏది మర్చిపోయినా దీనిపైన నీళ్ళు వేయడం మాత్రం నేను మర్చిపోలేదండి. అసలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని ప్రతిరోజు వేశాను. మార్నింగ్ ఈవినింగ్, మార్నింగ్ ఈవినింగ్ ప్రతిరోజు వేస్తూనే ఉన్నాను. అలా ప్రతిరోజు వేస్తూ 21 డేస్ రానే వచ్చిందండి. తర్వాత ఓపెన్ చేసి చూశానండి. చూస్తే చిన్న చిన్న బేబీస్ అయితే వచ్చాయి. అబ్బా ఎంత హ్యాపీ అనిపించిందంటే, చూడండి మరి, చూడండి అది లోపలికి వెళ్ళిపోతుంది. హ్యాపీగా వచ్చాయండి. అసలు చాలా హ్యాపీ అనిపించింది. చూడండి చూడండి ఎంత చిన్నగా ఉంది, చిన్న బేబీ ఎంత బాగుంది. అబ్బా ఎంత హ్యాపీ అనిపించిందంటే మనం కూడా ప్రయోగాలు చేస్తే సక్సెస్ అవుతాయి అని అనిపించిందండి నాకు. ఇంకా చాలా చిన్న బేబీస్ కదా, అందుకే ఇంకా కొంచెం అవి పెద్దగా అవ్వాలని చెప్పేసి మళ్ళీ వాటిని అన్నిటినీ ఒక దగ్గర వేసేసి దాన్ని క్లోజ్ చేసేసి తర్వాత మరీ వాటర్ వేయడం స్టార్ట్ చేశానండి. న్యాచురల్గా వచ్చేటివి ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. దీన్నంతా క్లోజ్ చేసి మరీ ఒక 10 డేస్ వాటర్ వేసిన తర్వాత ఓపెన్ చేసి చూశానండి. ఎంత హ్యాపీగా అనిపించిందంటే నిజంగా అంటే మన ప్రయోగం అయితే సక్సెస్ అండి. చూడండి అప్పుడు బేబీస్గా ఉన్న వానపాములు ఇప్పుడు పెద్దగా అయ్యాయి కొంచెం. దీన్ని ఒక మగ్గులో కొంచెం మట్టి తీసుకుని దాంట్లో వాటర్ వేసి ఒక్కొక్కటిగా కలెక్ట్ చేద్దాం ఎన్ని వచ్చాయో అని చూశానండి. చాలానే అయితే వచ్చాయి. అసలు అవి దొరకట్లేదు, మట్టిలోకి వెళ్ళిపోతున్నాయి, మట్టిలో ఉన్నాయండి. అస్సలు ఎంత హ్యాపీ అనిపించిందో. వీటిని నేను బయట కొనడం ఏంటి అనే ఉద్దేశంతోనే నేను ఈ ప్రయోగాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మొత్తానికైతే సక్సెస్ అయ్యానండి. ఇది సక్సెస్ అయ్యింది కాబట్టి ఇంకొకసారి నెక్స్ట్ ఎక్కువ మోతాదులో తీసుకుని రెడీ చేసుకోవాలండి. అయితే ఇంకా ఇది సక్సెస్ అయిపోయింది కదా, ఇంకొక ధైర్యం వచ్చిందనమాట. ఓహో ఇలా కూడా వర్మీలను మనం సేకరించవచ్చు అని. వీటిని బయట కొనడం ఏంటి, మనమే చేసుకోవచ్చు.
కొంచెం పేడ, ఒక 2 బెల్లపుండలు ఉంటే సరిపోతుంది. దీని ద్వారా మరి మనము ఎక్కువ ఇవి ఒకటికొకటి ఇవి ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. ఇలా కొన్ని కొన్ని మీకు ఇప్పుడు ఇంకా ఒక్కొక్కటి సేకరిస్తున్నాను. నాకైతే చాలానే వచ్చేసాయి. చూడండి, అవి మట్టిలో లోపలికి ఉన్నాయండి. అసలు ఎన్ని ఉన్నాయంటే నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. చాలానే వచ్చాయండి. మొత్తానికైతే ప్రయోగం అయితే సక్సెస్ అయిపోయిందండి. చూడండి, ఇంకా కలెక్ట్ చేసుకున్న తర్వాత వర్మీ కంపోస్ట్ కూడా ఒకసారి తయారు చేద్దామని అనుకున్నాను. తయారు చేద్దాం అనుకుని ఇంట్లో తడి చెత్తను సేకరించుకున్నాను నేను. దీని ద్వారా ఈడ మట్టి కొంచెం గుంతలాగా తవ్వి దీనిలో ఈ తడి చెత్తను, తర్వాత దానిపైన పేడను అలా సీల్ చేసుకుని మట్టిని వేసేసి దీనిపైన గోనె సంచిని వేసేసుకుని వాటర్ కొంచెం చల్లుకొని గోనె సంచిని క్లోజ్ చేసేసానండి. క్లోజ్ చేసేస్తే దీనివల్ల ఈగలు, దోమలు ఇలాంటి దుర్వాసన రాకుండా ఉంటుందన్నమాట. చూద్దాం అది ఎలా అవుతుందో ఏమవుతుందో. ఇవండి నేను తయారు చేసిన వర్మీలు. వీటిని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. వీటిని న్యాచురల్గా కూడా మనం సేకరించుకోవచ్చు. వీటిని కూడా మార్కెట్లో కొనాల్సిన అవసరం లేదు మనకు. కాబట్టి ఇది ఎంతో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.